మరలా చేసి అబద్ధం చెప్పే వ్యక్తాను కదా మరలా చెప్తున్నా సాక్షాత్ నేనే ఈరోజు ఈ మాట తప్పనిసరితే చెప్పాల్సి వస్తుంది తప్పనిసరి చెప్పి తీరాల్సి వస్తుంది ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద చాలామంది తెలుగుదేశం వాళ్ళని రెచ్చగొట్టి పల్లెల్లో గొడవలు చేసి ఏదో జరిగిపోతుందని నేను పోరాటం చేస్తున్నాను చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ సామాన్యులను బలి చేస్తున్నా కాబట్టి నీ వ్యక్తిత్వం కూడా ప్రజలకు తెలియాలి నీ పార్టీ వ్యక్తులకు కూడా తెలియాలి సాక్షాత్ నీ క్వారీ కాడికి ఏడి మైండ్స్ వస్తున్నారు రెగ్యులర్ ఇన్స్పెక్షన్లో మామూలు ఇన్స్పెక్షన్కి ముయడానికి ఇన్స్పెక్షన్కి వస్తున్నారంటే వెంటనే నాని గారు మీరు అంత మాట్లాడలేదని అడుగుతున్నా ఆర్టీవీ ప్రసాద్ బంధువు ద్వారా అంత మాట్లాడలేదని అడుగుతున్నా నా ద్వారా నువ్వు డిఎం మైన్స్కే డిఎంకే మైన్స్ చెప్పించుకోలేదని అడుగుతున్నా నీ సమక్షంలో నువ్వు వింటున్నగా వెంకట సాక్షిగా చెప్తున్నా నేను ఫోన్ చేసి చెప్పినటువంటి మాట నాని నా ప్రత్యర్థి తప్ప నా శత్రువు కాదు వ్యాపారాలు వేరు రాజకీయం వేరు కడుపు కొడితే పాపం అది నువ్వు అతను కడప కొట్టే ప్రయత్నం చేస్తే నేను అంగీకరించను అని వెంకటేశ్వర స్వామి సాక్షిగా నాని వింటుండగా డిఎంజీ మైండ్స్కి చెప్పి అతను క్వారీ కాడు కూడా ఒక మనిషిని పోనీయకుండా ఆపి తన క్వారీని తన ఉండేలా చేసిన వ్యక్తిని నేను అని చెప్తున్నా నేను భగవంతుడి ప్రమాణం చేసి చెప్తున్నా అంటే నీకు నీకు ఐదు సంవత్సరాల్లోని నీ వ్యాపారాలు చేసుకోవాల్సి వచ్చినప్పుడు భాస్కర్ రెడ్డి కావాల్సి వచ్చారు పెద్దిరెడ్డి గారు కావాల్సి వచ్చారు నీకు పన్నెండు లారీలు ఉన్నాయి నీ అప్పుడు పెట్టాడు పెట్టావు నీకు ఇస్తా అప్పుడు పెట్టు నీ పన్నెండు ప్రియా ట్రాన్స్పోర్ట్ అని పెట్టావు నీ పన్నెండు పన్నెండు లారీలు నాకు ఉన్నాయి ఈ ట్రాన్స్పోర్ట్ అని చెప్పావు ఈ పన్నెండు లారీలు ఒక్క రోజైనా ఒక గంటైనా ఆపారానికి ట్రాన్స్పోర్ట్ చీజ్ చేశానని అడుగుతున్నా ఐదు సంవత్సరాల నిరాటంకంగా నీ ప్రియా ట్రాన్స్పోర్ట్ జరిగిందంటే నేను ఇబ్బంది పెట్టాలనుకుంటే నువ్వు నడపగలుగుంటావు అని అడుగుతున్నా స్టోన్ పాలసింగ్ ఇండస్ట్రీ ఉంది నీకు చిత్తూరులో నీ స్టోన్ పాలిషింగ్ ఇండస్ట్రీ నువ్వు కరెంటు బకాయలు కూడా శుభ్రంగా కట్ట పెద్దరెడ్డి గారే విద్యుత్ శాఖ మంత్రి నీ కరెంటు బకాయిలు గట్టకపోయినా నీ ఫ్యాక్టరీ ఎప్పుడైనా ఒకరోజు మూసారా అని అడుగుతున్నా ఎందుకు మూయలేదు వైఎస్ఆర్ చెప్పి తన్నికున్నా ఆ రోజు ఏంటి పెద్దరెడ్డి ఉండటం ఉన్నటువంటి బంధుత్వం ఏంటి నీ భార్య ద్వారా మీరే చెప్తున్నా భార్య దగ్గర బంధువు పెద్దరెడ్డి గారిని అంటే పెద్దరెడ్డి గారు సహకరించారు చాలా దగ్గరగా ఉన్న పెద్దరెడ్డి గారితో నాతోనూ పా పెద్దరెడ్డి గారు ఒక్కొక్కసారి అపార్చి నాతోనూ చెప్పించుకున్నావు నేను గౌరవంగానే చూసుకున్నా పెద్దడుగా నీకు వెనకాల వెన్నుముకలాగా గాడ్ నిలబడ్డాడు ఆ రోజు కాబట్టి నీ క్వారీ ముయలేదు నీ లారీలు మూయలేదు నీ ఇండస్ట్రీ మూయలేదు అదనంగా నీ బంధువైన గిరినాయుడు గారికి మద్యాయునపల్లిలో గత ఐదు హెక్టార్లు క్వారీ ఉంటే మరో మూడు ఎక్టార్లు మద్యానపల్లిలో ఎనిమిది హెక్టార్లు క్వారీ ఇచ్చి నీ బ్లాక్ గ్రానేట్ క్వారీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నీ బంధువుకు మూడు ఎకరాలు మూడు హెక్టార్లు పాతది కొనసాగిస్తూ అదనంగా మూడు ఎక్తలు ఇవ్వగలగడం అంటే నీకు ఎంత సాన్నిహిత్యం ఉంటే ఇస్తారని కూడా అడుగుతున్నా ఇదా కూడా కాదు నీకు చాలా చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను నీకు అందరం కూడా నీకు అధికారం లేనప్పుడు మీ అపోజిష్టంలో అపోజిష్టంలో ఉన్నప్పుడు నీ వ్యాపారాల నుంచి నీ నుంచి అన్ని రకాలుగా మేము మేలు చేశామని కూడా చెప్తున్నాం ఒక కేసు ఎవరో పెట్టుంటే ఒక డిఎస్పీని అని చెప్పని చెప్పండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఐదు సంవత్సరాల నాని పైన కానీ వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఒక కేసు పెట్టించుంటే చెప్పని చెప్పండి ఒకరోజు జైలు పిలిపి స్టేషన్ పిలిపించుంటే చెప్పమని చెప్పండి ఒకరోజు అరెస్ట్ చేస్తుంటే చెప్పని చెప్పండి అదే తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నా మీద ఎనభై ఎనిమిది కేసులు పెట్టారు జై జైల్లో పెట్టారు కడప సెంట్రల్ జైల్లో నన్ను విపరీతంగా కొట్టారు తమిళనాడు తీసుకెళ్ళను కొట్టారు అపోజిషన్లో పోరాటాలు చేసినటువంటి వాళ్ళమే అపోజిషన్లో ఆపాయతగా ఆత్మీయతగా మాతో చాలా అనుబంధంగా పెద్దరెడ్డి గారితో కావచ్చు అప్పుడప్పుడు నాతో కావచ్చు నువ్వు అనుబంధంగా ఆత్మీయతగా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ నీకు ఏ చిన్న లోటు లేకుండా ఏ చిన్న ఇబ్బందులు రాకుండా నీకు నీ కుటుంబానికి నీ వ్యాపారాలకు ఇబ్బంది రాకుండా పెద్దరెడ్డి గారిని పూర్తి స్థాయిలో అవసరం ఉన్నప్పుడు చివరి భాస్కర్ రెడ్డిని కూడా వాడుకున్న వ్యక్తివి నువ్వు కాదని అడుగుతున్నా నేను వెంట అవసరం సాక్షిగా చెప్తున్నా అతని సమక్షాన్ని డిఎంజీ గారికి ఫోన్ చేసి చెప్పా అతను వింటుండే కానీ అంటే ఈరోజు ఐదు సంవత్సరాల్లో మేము అధికారం ఉన్నప్పుడు నువ్వు జా జాగ్రత్తగా వ్యవహరించాం ఈరోజు చేతికి అధికారం వచ్చిన తర్వాత చివరిడ్డి భాస్కర్ రెడ్డిని విరణగా చూపించి నువ్వు పదవులు పొందాలనుకుంటున్నావు